Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో అన్నం చపాతీలోకి, రసం సాంబార్లోకి సరిపోయే బెండకాయ ఫ్రైని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. జిగురు లేకుండా ఇలా సింపుల్గా బెండకాయ ఫ్రైని తయారు చేసుకోవచ్చు. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో మూడు టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక పావు కప్పు వరకు పల్లీలను వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. పల్లీలు పచ్చిదనమంతా పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఇలా బాగా వేపుకున్న పల్లీలు ఈ ఫ్రై కర్రీలో చాలా రుచిగా ఉంటాయి. ఇలా వేపిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో అర టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, ఒక రెండు ఎండుమిర్చి, కట్ చేసుకున్న మూడు పచ్చిమిరపకాయలు, దంచిన ఐదు లేదా ఆరు వెల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఒక ఉల్లిపాయ ముక్కను కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పోపును బాగా ఇవ్వాలి. పోపు బాగా వేగిన తర్వాత ఇందులో కట్ చేసి ఉంచుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను అర కేజీ వరకు బెండకాయలను తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక అరగంట పాటు అలా వదిలేయాలి. దీనివల్ల ఈ బెండకాయల్లో నీరు అనేది చేరదు. ఇలా బెండకాయలు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద బెండకాయల్ని బాగా మగ్గనివ్వాలి. ఈ ఫ్రై కర్రీ చేసేటప్పుడు పైన మూత పెట్టకూడదు. కాసేపటికి బెండకాయల నుంచి జిగురు అనేది ఇలా వస్తుంది. మనం ఈ బెండకాయ ఫ్రై చేసేటప్పుడు ముందుగా ఉప్పు అయితే యాడ్ చేయకూడదండి. అలా యాడ్ చేస్తే జిగురు అనేది తొందరగా వస్తుంది. జిగురు మొత్తం పోయిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల వరకు కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత మరొక పది నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చివరిగా మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా జిగురు లేకుండా బెండకాయ ఫ్రైని మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.